ఎంత జంతువు ఎంత అసలు.
Hi pretty cat.
పొట్టి పిల్ల పొట్టి పిల్ల.
ఏ మొత్తానికి అందరూ ఒకసారి చెప్పండి ఎలా ఉంది?
సూపర్ మచ్చి అంటే సూపర్ మచ్చి.
This is పాక.
ఈడో పెద్ద యాదవ, ఈ మ్యాటర్ నాకు మాత్రం తెలియదు.
మీరు పడతారు యూట్యూబ్ లో. చూడండి ఎంత జంతువు.
రావే నువ్వు పోరి నువ్వు రంగేలి రాని.
ఎంత జంతువు ఎంత అసలు. ఓ మా చెల్లెలు కష్టపడుతుంది చూడండి. రాత్రి కోడిని తెచ్చి కోడిని కోస్తున్నారు. ఇక్కడ చాలా అంటే చాలా ఫన్నీగా ఉంది చూడండి. మరి టోటల్గా అయితే గుడి దగ్గరగా అయితే వచ్చేసాం గాయస్. ఇంకోండి మరి ఇప్పుడు అయితే పాక అయితే రెండు తీసుకున్నాం చూడండి. ఒక్కొక్కరిని చూపెడతాను, ఒక్కొక్కరు వచ్చిన తర్వాత ఎలా ఉన్నారు వాచ్. అందరూ ఒక్కొక్కరు ఎలా చూడండి.
ఇతను ఎవరో తెలుసా? ఆటగాడు ఆటగాడు.
హాయ్ చెప్పు. వచ్చిన తర్వాత
చూడు. Hi, this is NS Rowdy.
నేను దండం పెట్టుకుని వచ్చేస్తారా తర్వాత మేము మీరు వండేసిన తర్వాత మేము దండం పెడతాం.
హాయ్ చెప్పు.
ఏం చేస్తున్నా కోళ్ళకి?
ఒక కోడి మొక్కు అందే పొయ్యికి ఇస్తాను అన్నాను.
ఆ నల్ల కోణి తిప్పి తిప్పి నీకు నాకు దిష్టి తీస్తాను.
Hi pretty cat.
ఓయ్ పొట్టి పిల్ల పొట్టి పిల్ల.
ఇంకా ఫాలో అవ్వమని కదా చెప్తా.
ఫాలో అవ్వండి, లైక్ చేయండి,
షేర్ చేయండి.
రెడీ అవుతుంది చికెన్ చికెన్.
మాత అమ్మా ఏం పేరు? పాండా తల్లి. ఇల్లు ఏం పేరు? ఇయ్యా
దివ్య.
దివా పాండా అన్నాను, దివా అంటాను.
తేల్ని కన్న తల్లి చెల్లి.
అయ్యో యాపకం పట్టుకెళ్ళు, అట్టే యాపకం పట్టుకెళ్ళు, నా చేతి చెయ్యి. నీకు అమ్మ సల్లం తల్లి, నీకు బెమ్మాలు ఉంటుంది, నీకు సొంతం అంతాను. కష్టాలు వద్దు, కష్టాలు ఉండవు నీకేమన్నా. ఏం పద కష్టాలు ఏమి ఉండవు నీకు.
నువ్వు పక్కన
స్వామి ఆగేసేత్రా. ఇది ఏంటి పడి చూడరా. ఇందులోనే నీ పసుపు లేదురా.
ముద్దెట్టు దానికి ముద్దెట్టు.
నీవే అమ్మడివే గుమ్మడివే ఆయుష్ నూరేళ్ళు కన్నుల్లో ఉంచేస్తా ఉన్నంత.
బాత్రూమ్
తింటావా?
ఏం చేస్తావు? కాల్చేయాలి, కాల్చేయాలి.
కాల్చి.
ఏ కాల్చింది బాగుంటుందిరా, కాల్చింది బాగుంటుంది.
అమ్మా what is this అమ్మా?
అలా
అలాగే తెస్తున్నాను. హలో
అలా కోడి పైనుంచి కాదు, కింద నుంచి తీయ.
స్వామి
లేదు, నేను బయట ఉన్నాను. వాళ్ళు కట్ చేస్తారంట ఇక్కడ.
మొక్కుందా?
బాబాయ్ నీ దగ్గర ఏదైనా బేసిన్ లాంటిది ఏదైనా ఉందా? అది తెచ్చాను అనుకో, ఒక ముక్కలు కూడా దొరకదు ఎలాగో మీరు.
కోడమ చెయ్యి మాతా స్వామి. అది అది మనస్ఫూర్తి దండం పెట్టుకోండి. దుర్గమ్మ నూకాల తల్లి, అయ్యప్ప స్వామి, ఏడుకొండలవాడ గోవిందరాజ మనోబాబు నమశివాయ. అమ్మ తల్లి అన్న దండం పెట్టుకోండి. మీ Vizag అయితే ఏ తల్లి?
గంగాదేవి. గంగాదేవి.
గంగాదేవి. ఇంకా అయితే కనకమాస తల్లి.
Nookalamma
గట్టి పట్టుకోండి, రెక్కలు పట్టుకో.
పొలి తల్లి, పొలి తల్లి, పొలి తల్లి, పొగ్గిన.
ఫోన్ చేస్తాను.
ఉల్లిపాయలు అవి వేగిపోయా?
అంటే సగం వేగింది.
Dance dance dance.
ప్రేమ జలపాతం మీద దుమికేనే చిన్న సడిలేక దూటావుతావే.
మేసాల కొమ్మనంటేను నిన్ను కన్నా కొమ్మను నేను, ఆది మరిసావా నువ్వు, ఊరుకున్నావా కూతురు, ఎందుకే తల్లి నువ్వు బాధపడుతున్నావు అమ్మా, నువ్వంటేను నాకెంత బాగున్నమ్మా, నేనేమి చేసేదమ్మా. నన్ను అడగలేని రోజు లేదు, మాకు ఈ బాధలేటి, నువ్వు అందంగా వెళ్ళిపోయావు, మమ్మల్ని ఎవరికి అప్పచెప్పావు, మమ్మల్ని ఎవరికి వెళ్ళడేటావు, నువ్వు సూపక సన్నాదానవే, నువ్వే సారానికి పెద్దవే, నువ్వు కోరుండు చేసుకున్నావు, నువ్వు బాధపడుతున్నావు, నువ్వు బెగల పడుతున్నావు. నేను మీ దగ్గర ఉన్నానమ్మా, నేను ఎక్కడికి పోలేదమ్మా, ఎందుకు కష్టమైన రోజున వస్తాను, సుఖమైన రోజుని కూడా నీ పక్కన ఉన్నానమ్మా, ప్రేమైన మనవారాలు. దానికి గుర్తు లేదా, అంత అందరందనన్నాను నేను కాసు కాపాడుతున్నాను అనుకున్న కోరికమ్మ సంతోషం అవుతుంది మళ్ళీ.
Nukalamma.
ఐదో తాను నీకు నిండు నూరేలున్నదా, నాకు నువ్వేమవుతావు, అత్తింటి వారా నీకు, పుట్టింటి వారా నీకు, ఎవరిని పిలుస్తున్నావు, నిన్ను కన్నానంతే కొడుకు, నీ రాజుని కన్నానంతే బొట్టు, నీకు అంత పేవైన వాళ్ళు ఉన్నారు, పేవైన మనవారాలు, అర్థమావలేదా నీకు, ఆసైన మనవారాలు, నువ్వు చేతిలో చెయ్యలేదే, నిన్ను నోటు మాట ఇవ్వలేదే, ఆడాడి గద్దెతికెళ్ళట్టు నేను వెళ్ళిపోయేనమ్మా, ఎందుకే మనవారాలా, నువ్వు బాధపడుతున్నావు, నువ్వు బెగులు పడుతున్నావు, ఎవరి వల్లమ్మా తెల్లు, నీ రాజు వల్లంటే బొట్టు. మా ఏమీ లేదు మార్గం ఏమీ లేదు నాకు, నువ్వేమో నిన్న కన్నానంటే కొడుకు, ఆస్తో కొడుకు అన్నాను, ప్రేమతో మానవుడన్నాను, అయినా పేరెంట్రాలు అర్థమా లేదా నీకు? ప్రేమైన మనవడన్నాను, అర్థమయ్యిందా నీకు? ఆదమరిచావా నువ్వు? నీ అమ్మ గోరు కోడు, నువ్వంటే ఆశ వలకు, నువ్వంటే ప్రేమ వలకు, నీ అమ్మ గోరుని నమ్మవు. ఆధారమైన జరుగుతుంది, సంతానమైన జరుగుతుంది, అందంగా ఉండవు, అందంగా చెయ్యి నీకు అనుకున్న కోరికలు రే సంతోషం అవుతుంది మళ్ళీ. ఎందుకా తండ్రి నువ్వు బయటికే చెప్పలేదు, నువ్వు లోనకే బాధపడుతున్నావు. నీ బుద్ధిగాను తండ్రి మారు బుద్ధి లేదు నీకు, నీ మాటగాను రోరే మారు మాట లేదు నీకు. ఇంట్లో ఓలో చెడ్డ, వీధిలో ఓలో మంచి, చేతి నీకేం పర్వాలేదు, నువ్వు నమ్ముకున్న వ్యక్తితో కానీ ఆ వ్యక్తితో మళ్ళీ ఇంకొక వ్యక్తి నీ జీవితంలో ఎంటర్ అవుతుంది.
తమరు చేసిన వంట ఎలా ఉందో చెప్పండి.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
కాదు, ఫస్ట్ నువ్వు చెప్పు, నువ్వు తిన్నావు కదా.
బాగుంది, తినొచ్చు.
ఏదే బాగా బాగుంది, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. బొమ్మ రెస్టారెంట్ బిర్యానీ.
గుండె ఎలా ఉందిరా?
అరే నేను ఎలా చెప్తానయ్యా, అది ఇద్దరు కుకింగ్ మ్యాన్స్ ఇద్దరే కదా.
తిన్నావు కదా గోసి. సర్లే బాగుందిలే చెప్పు.
అది అందరూ చెప్పాలి, నేను కాదు. నా వరకైతే బాగానే ఉంది.
నీ వరకా దుబ్బే. అంకుల్ బాగుందా? బాబు గురూజీ
చాలా చాలా బాగుంది. మా చెల్లి చేసింది.
కమదింగుతున్నాడు. గుండె అయిపోయింది బ్రా.
రొంబ సంతోషం నల్ల ఇరికే.
ఏ 10K ఇద్దరు
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
అటు ప్లేట్ బొక్కలేసి బొక్కడికి.
అమ్మా what is this అమ్మా?
ఎన్ఎస్ మీ ఆవిడ వంట. బాబు బొగ్గల రాజా.
నలిగిపోతుండే ఈ పోరడు హల్వా అయితుండే.
శాస్త్ర అమ్మ చేసిన బిర్యానీ బాగుందా? సూపర్ బాగుందా?
నీవేలే నీ బొమ్మ.
ఏ మొత్తానికి అందరూ ఒకసారి చెప్పండి ఎలా ఉంది?
సూపర్ మచ్చి అంటే సూపర్ మచ్చి.
మీ బెస్ట్ బాగుందమ్మా.
చాలా బాగుంది.
ఇంకోండి బిర్యానీ ఇది. అవునా?
10 మంది ఉండగా ప్రతిరోజు పండగే.
చెల్లి ఎలా ఉంది?
అసలు బాగాలేదు కదా, నువ్వు చేసిందే కదా.
అన్నంలో కూర్చుంది. అంకుల్ నిజం చెప్పండి, బాగుందా లేదా? బాగుంది కదా నీరు పట్టేసి.
నువ్వు ఎందుకు మధ్యలో
ఏసీ భలే ఉంది లోకి, నువ్వు తెప్పించిన ఏసీ. చెమటకి మాకు కూలింగ్ కి స్వెటర్లు వేసుకొని తిరుగుతాం మీ లోకి తెచ్చిన ఏసీకి.
భోజనం బ్లాగ్. హలో గాయస్, ఫైనల్లీ అయితే టూర్ అయితే కంప్లీట్ అయింది. ఫస్ట్ బ్లాక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అయితే అందరూ వర్కౌట్ చేస్తున్నాం. కంప్లీట్గా సక్సెస్ఫుల్గా బ్లాక్ అయితే కంప్లీట్ అయిపోయింది.
లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ మర్చిపోకండి గాయ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
టోటల్ అయితే టూర్ అయితే కంప్లీట్ అయిపోయింది గాయస్. Bye to all.